నమస్కారం సార్.
నమస్కారం అండి.
విన్నారా ఘోరం అఘోరి పెళ్ళి?
విన్నాను విన్నాను.
ఎట్లా అనిపించింది వినంగానే?
ఏంది ఇది, నాకేం అర్థం కావట్లే. ఆయనమ్మో నపుంసకుడు అఘోరి, ఈయమ్మ ఆడపిల్ల, వీళ్ళిద్దరి మధ్య ఈ ప్రేమ ఏంటో, ఈ పెళ్ళి ఏంటో, కథ ఏంటో నాకైతే ఏం అర్థం కావట్లే. ఎందుకంటే అసలు అమ్మాయి ఎలా ఒప్పుకుంది? అందులోని అతను
ట్రాన్స్జెండర్.
ట్రాన్స్జెండర్, ఆపరేషన్ కూడా అయిపోయింది, మనం అందరం చూసాం టీవీలో. మరి అతనితో పెళ్ళి ఏంటో ఒక ఆడపిల్లకి, ఇదేదో మాయలా ఉంది. నిజంగా ఇది మనం ఊహించలేని విషయం. ఇది ఎంత మాయో, ఏదో మంత్రం చేసి ఉంటాడు. ఇంటికి తీసుకొచ్చేసినా ఎలా నేను పోతానంటుంది కదా ఆమె, చాలా గందరగోళం చేసేస్తుంది.
అవును.
మరి దీని గురించి ఏం ఆలోచించాలి? అఘోరితో పెళ్ళి ఏంటో, అఘోరి ఏంటో, ఆయనమో ట్రాన్స్జెండర్, ఇది మాత్రం ఇది చాలా వింతగా ఉంది,
అసలు అఘోరీలు అంటే ఎక్కడో శివుడు భక్తితో ఉండి కాశీలోనో ఏ హిమాచల్ ప్రదేశ్లోనో ఉంటారు. కానీ ఇతను చూస్తే కారులో తిరగడం, ఐఫోన్ మెయింటెనెన్స్ చేయడం, అసలు ఎక్కడ అసలు ఇవన్నీ వింటుంటే నాకు విడ్డూరంగా అనిపిస్తుంది.
చాలా విచిత్రంగా ఉందమ్మా. నేను ఆయన చూశాను ప్రత్యక్షంగా. నేను మా అబ్బాయి డ్రైవింగ్ నేర్చుకుంటుంటే డ్రై డ్రైవింగ్ కారులో కూర్చున్నాను. వాళ్ళేమో వచ్చి ఆ చెట్టు కింద పార్క్ చేసుకుని భోజనం చేస్తున్నారు, బట్టలన్నీ లేకుండా. సడన్గా చూసి భయపడిపోయాను నేను. వెంటనే మా వాడిని తీసుకుని నేను ఇంటికి వెళ్ళిపోయాను. కానీ వాళ్ళ దగ్గర ఏవో శక్తులు ఉంటాయండి, కానీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఏ ఒక్క అఘోరికి ఉండదు.
అవును.
ఇది దొంగ అఘోరి అయి ఉంటాడు, దొంగ గౌరి అయి ఉంటాడు, లేకపోతే ఒక ఆపరేషన్ చేసుకున్నటువంటి ఒక వ్యక్తి ఏదో చిన్న శక్తులు గట్రా సాధించి ఒకవేళ అమ్మాయిని ఏ ఈ మాయలో పడేసి ఆ మత్తులో ఉంటుందేమో అమ్మాయి. మరి అలాంటి వ్యక్తిని చేసుకుని ఏం సుఖపడుతుంది? మన సంసారానికే పనికిరానటువంటి వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ఏంటో, ఆ తర్వాత మేమిద్దరం కలిసే ఉంటామని చెప్పడం ఏంటో ఎవ్వరికి అర్థం కావట్లే.
అసలు ఈ అఘోరికి ఫుల్ స్టాప్ పడాలంటే ఏం చేయాలంటారు?
ఏం చే పోలీసు వారే పోలీసు వారే చేయాలి. ఇలాంటి వింత పోకడలు చేస్తున్నటువంటి అఘోరిని చాలా దగ్గర చాలా పేరు కోసం చాలా గందరగోళం చేస్తున్నాడు అతను. ఆ అఘోరి అతను ఆమెనలా ఏమన్నాలో తెలుదు, కానీ మరి ఆయన పోలీసులు చూడాలి, మనం వాళ్ళు కాదు. వాళ్ళు కూడా భయపడతారు ఇలాంటి వాళ్ళని చూస్తే.
అవును, ఎందుకంటే గతంలో పోలీసులను కూడా కొట్టింది కదా.
ఏమో మా అదే వాళ్ళకు కూడా ఫ్యామిలీస్ ఉంటాయి కదమ్మా, వాళ్ళు పిల్లలతో ఉంటారు కదా. ఏమో ఏ మంత్రం ఉన్నా మాయం చేసి కుటుంబాన్ని నాశనం చేస్తాం భయం కదా.
అంటే మళ్ళీ బ్లాక్ మ్యాజిక్ కూడా నేర్చుకుందాను.
అవునవును, కాబట్టి అది పోలీసు వారే చేయాలి, మనం ఏం చేయలేము. కానీ ఈ వింత ప్రపంచ వింతలో రెండో వింత ఇది, మూడో వింత. Thank you.
చూడాలి. Thank you sir.